హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. Good morning friends. ఈరోజు ఈ వీడియో శ్రీరాంపురంలో చేయటం జరిగింది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో చేయటానికి కొద్దిగా గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్, నా వర్క్ వలన. అందుకోసం ఇవాళ శ్రీరాంపురంలో ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. ముందుగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ చేయటం వల్ల ఈ వీడియో చాలా చాలా మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. అలా వల్ల అందువలన ఇలాంటి వీడియోలు చేయటానికి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, చాలామంది చూడటం వల్ల. అందుకోసం మీరు దయచేసి ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.
Srirampuram ఇదే ఇదే ఈరోజే మేము రావటం.
ఉమ్,
ఇదిగో మాకు రెండు మూడు రాళ్ళు అనుమానంగా దొరికినాయి.
ఉమ్, ఓకే.
ఈ మూడు రాళ్ళు టెస్ట్ చేయించాను, చూపించాము.
ఉమ్, ఓకే.
చూస్తే ఇది క్రిస్టల్ అన్నారు.
ఇంకా టెస్ట్ చేయించలేదు.
ఇవి కూడా కొద్దిగా అనుమానంగా ఉంది, క్రిస్టలా లేదంటే ల్యాబ్లోకి తీసుకెళ్ళి చెక్ చేయమన్నారు.
ఆ.
మరి మా చిలకలూరుపేట అండి,
మీది ఏ ఊరండి మీది? ఓకే.
గణపారం.
గణపారం, చిలకలూరుపేట పక్కన గణపారం.
మీరు వచ్చిన దగ్గర నుంచి ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము ఈరోజే రావటం.
ఆహా, ఎవరికైనా దొరికినాయని చెప్పారా ఇక్కడ ఈరోజు?
నిన్న దొరికింది అని చెప్పారు, నిన్న ఒకటి దొరికిందని చెప్పారు.
ఆహా, ఆహా, ఆ.
మరి ఈరోజు అయితే ఇంకా ఏం లేదు, నిన్న ఒకటి దొరికింది అన్నారు.
ఎక్కువగా ఇలాంటివి దొరుకుతున్నాయి ఇక్కడ మాత్రం క్రిస్టల్స్ ఎక్కువ దొరుకుతున్నాయి.
క్రిస్టల్స్
మీరైతే చూడలే దొరికినాయి వజ్రాలు.
దొరికింది చూడ, నిన్న మాత్రం ఒకటి దొరికింది ఒక ఆమెకి అన్నారు ఆడ.
ఉమ్. ఓకే ఓకే. అదే మీరైనా కూడా ఏంటంటే ఒకటి రెండు సార్లు చూసుకొని తీసుకోవటమే, అంతేగాని దొరికినాయి అంటే మేము కూడా నమ్మం. నిన్నన్నా మొన్నన్నా కూడా ఉన్న విషయం ఇదే.
అంతే, చూసుకొని
ఎందుకంటే అది చూసుకొని రండి. కాకపోతే ఇక్కడ కాకపోతే మీరు పంతులు గారి పొలంకి వెళ్ళండి, నెంబర్ వన్ బెస్ట్. ఇదిగో నేను వీడియోలో చెప్తున్నా, అదే వచ్చిద్ది.
అదే అదే
పంతులు గారి పొలంకి వెళ్తే ఖచ్చితంగా పని అయిద్ది. ఇది కాదమ్మా, ఈ ఏరియా కాదు.
ఈరోజు చూసుకొని ఈరోజు చూసుకొని మేము అటే రేపు అటే వెళ్దామని ప్లాన్తోనే ఉన్నాం.
Okay okay
ఈరోజు చూసుకొని ఏదో వెళ్తా వెళ్తా వెళ్ళే దారిలోనే ఈరోజు చూసుకొని పంతులు గారి చేనుకి వెళ్ళి వెళ్దామని ప్లాన్లోనే ఉన్నాము.
ఓకే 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 thank you తమ్ముడు.
నెక్స్ట్ అటే వెళ్తామండి.
ఎంతుందో ఏమో మరి తెలియదు కానీ ఆ మధ్యలో ఉందని అంటున్నారు, ఉంది మెరుస్తుంది అది ఇది.
ఉంది మెరుస్తుంది అంటున్నారు.
ఆ, ఆ, ఏదో అబద్ధం మాకు తెలుసు.
ఏం కష్టపడితే దొరికితే దొరికింది. दूसरा है जो हम मिल सकते सुबह में
అదే
मिला तो
छह रोज आगते
क्या
छह रोज आगते बिल्कुल
छह लाख है।
छह రోజు ఆగతే.
हाँ हाँ ఆ రోజులు ఏంటంటే
ఆ రోజులో ఏంటంటే ఇవాళ ఆయన వస్తే చూపెట్టాడులే సెల్లులో.
हाँ
सेल में लगा को बताया उसे, वो चेक करते उसे।
अरे क्या तो है तो मुझे फोन करो, मैं मोहल्ला वाले लो दो। कौन सा काम तुम्हारा?
हमारा ఏం పాడు.
अरे उधर बाजू क्या देखो पत्थर करने, इधर इधर तुम्हारे सामने पत्थर करने खोदो, उधर इधर बाजू अभी जरा बाजू के उधर को सीधा हाथ तरफ। हाँ तो वो वो क्या वो हाँ वो उजला दिखता है।
క్రిస్టల్.
కడగవసరం లేదమ్మా, ఇటు కడిగితే వజ్రానికి మట్టి అంటది.
देखो। <laughs> हाँ।
ఆహా అసలు అది ఇవన్నీ క్రిస్టల్స్ అనమాట. ఇవి ఈ కడగాల తెలియక జనాలు ఏంటంటే వజ్రాలు కడుగుతుంటారు.
అదే. ఆ!
ఇదిగో
ఆ!
ये हमें
हम्म।
ये भी हमें ये सब भी क्रिस्टल आचे।
हम्म।
वज्रम कैसा आता है तो बोलता हूँ ठीक हो दो दो ऐसा मट्टी लगी सरका था कैसा दो ये दिखता है।
हम्म। हम्म। ओके।
हाँ ये लगिन सका था।
हम्म। हम्म।
ये सब भी क्रिस्टल होने इसी चीज़ से मट्टी लग गया, उसे लगता नहीं।
हम्म। क्या है कि फिर चमकते हैं ना को दाली में ये मामले।
जैसे दोनों ये चाहते वो
हम्म। ऐसे के।
हम्म ये
हम्म।
उसे मट्टी लगता नहीं।
हम्म।
हम्म हम्म मिट्टी को दिखला दो। अरे ये पत्थर है
हम्म।
तो ऐसा आता वाइट भी
हम्म।
समझ पड़ा। इतना उजलापन आता అసలు మట్టి लगता नहीं ऐसा।
हम्म। हम्म।
దీనికి మట్టి అనేది అంటది వజ్రానికి.
हम्म।
అది మురికి మురికి దాంట్లో వేసినా కూడా అది అలాగే ఉండిద్ది, ఇలా మెరుపు వచ్చిద్ది. అదో ऐसा आता
हम्म।
ओ
तो क्या भी नहीं करती है।
वो हमें याद रख लो ये कुछ मालूम हिंसा का धुनते हैं पापे। हाँ कितना मेहनत पड़ते हैं तुम्हें कौन हमें लो बहुत जनों है पापे। कौन काम बोले सो कहा कौन सा मोहल्ला? कुमारपाले में। हाँ बरोलो हमारा भी हाथ लो कहते तो मैं गांव का जमाई लो गांव का। నరసరావుపేటలో ఒక మేస్త్రి ఉంది, ఆమె చేతి కింద ఒక నలభై మంది ఉంటారు. రమ్మంది ఒకసారి నాకు. మనం ఇది నాకు అదే చెప్పట్లా, రెండు వైపులా ఆహా ఉంది మెరుస్తుంది అంటున్నారా? ఏమైందిలే, కష్టపడితే దొరికితే దొరికింది. నన్ను దొరికినామమ్మా
ఏం దొరక
నీళ్ళు డబ్బాలో పెట్టావే.
ఏమి పిచ్చిరాలే.
ఏ చూపి ఇటు చూపి బాగుంది రాయి. అవి గుర్తు ఉంటే చెప్తానులే మేము, మాకు తెలుసు, మేము కొనేవాళ్ళంలే.
అవన్నీ తేనె కలరా.
అలాగ కడగవసరం లేదు దానికి. బాగుందిరా ఈ రాయి, ఇలాగ వైట్గా వచ్చింది, చిన్నది అంతలా రాదు. ఆహా ఇదిగో ఇది ఉంది చూడు, ఇది ఎలా కనిపిస్తుంది ఇటు అలా కనిపించిద్ది.
ఏమో కొంతమంది ఆగపడదు ఎట్టా అంటున్నారు.
అదేం ఉండదు నీకు, ఆవు పడిద్ది. ఇదిగో ఇటు చూడు ఎలా నీకు కనపడదుగా, కనిపిస్తుందా? మధ్యలో ఇది తెల్లగా ఆ తెలుపులాగా వచ్చింది మొత్తం. నాలుగు వైపులు వచ్చింది, ఒకవైపు కాదు అది.
వజ్రం వజ్రం అంటే ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి ఫ్రెండ్స్. చాలా నీట్గా పర్ఫెక్ట్గా చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట వజ్రాలు. ఈ వజ్రాలు మన గుంటూరు జిల్లాలోనే దొరికినాయి అన్నమాట. ఇది దొరికిన వజ్రం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా వజ్రాల గురించి తెలియకపోతే ఇలాంటివి చూడండి, వజ్రాన్ని చాలా ఈజీగా గుర్తు చేయగలరు. Okay friends, thank you.